దీనికి బ్లౌజ్ ఇలా వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్. మీరు లోకల్లో ఎవరైనా ఉంటే మా ఇంటికి రావచ్చు. ఇందులో ఇలా వాట్సాప్లో మెసేజ్ కూడా చేయొచ్చు. ఓన్లీ మంచి కలరు, పెసరపట్టు కలర్ అంటారు చూడండి. ఇది లైట్ వెయిట్ అన్నమాట అండి శారీస్. పళ్ళు ఇది పళ్ళు ఇలా వచ్చింది. శుభ్రంగా వర్క్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇదిగోండి వర్క్. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫోన్ చేయొచ్చు, మెసేజ్ పెట్టొచ్చు ఎవరికైనా కావాలితే. కొన్ని చీరలు ఉన్నాయి, ఇదిగోండి డోలాలో కూడా మీకు తీసుకొచ్చాను, చూపిస్తాను. ఇవైతే శారీస్ చెప్పాను కానీ ఇదిగోండి పర్పుల్ కలరు శారీ వచ్చి ఎలా ఉంటుంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. పర్పుల్ కలర్, అది లైట్ కలర్ మీద, ఇది గ్రీన్ లైట్ కలర్ మీద వచ్చినాయండి ఇప్పుడు ఈ ఇదంతా ఆరు శారీస్. ఇదిగోండి రాణి కలర్, లైట్ కలర్ మీద రాణి కలర్, ఇది కూడా లైట్ కలర్ మీద రెడ్ కలర్, ఇది గ్రీను, ఇది బ్లూ కలర్, ఇలా వచ్చినాయి అన్నమాట అండి. ఇప్పుడు మీకు ఇంకా రెండు శారీస్ ఉన్నాయి, కాస్ట్లీ శారీస్, అవి చూపిస్తాను, బాగా చూడండి. ఈ రెండు పీసులే తీసుకొచ్చాను నేను. ఇందులో రెండు కలర్స్ అన్నమాట అండి. ఇదిగోండి ఫస్ట్ ఇలా చూపిస్తాను, ఫోటో చూసుకోండి ఎలా వస్తుంది, ఫోటో ఎలా వస్తుంది. ఇది ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది చూసారా, గ్రీను మీద ఇదిగోండి ఇలా వస్తుంది శారీ. ఇదిగోండి మీకు ఎవరికైనా కావాలంటే చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లేకపోతే నాకు ఫోన్ చేయొచ్చు. గ్రీను ఇదిగోండి ఫోటో మా దగ్గర చూపిస్తున్నాను కదా. దీంట్లో రెండు కలర్స్ తీసుకొచ్చాను. ఈ శారీ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నమాట అండి, పదిహేను వందలు. ఇంకోటి ఇది కూడా బాగుంది చూడండి, పర్పుల్ కలర్ ఈ శారీ కూడా వచ్చి ఇదిగోండి చూస్తున్నారు కదా, గ్రీనుని పర్పుల్ కలర్ కలిపి వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి ఈ శారీ వచ్చి పదిహేను వందలు అన్నమాట అండి ఈ శారీ. ఇందులో కొన్ని కాటన్ శారీస్ మీకు చూపిస్తాను, బాగా ఉంది. బ్లౌజులు లేవు. ఈ శారీ వచ్చి నాలుగు వందలండి. చూసుకోండి ఎవరికైనా కావాలితే. మంచి లైట్ కలర్స్లో ఉన్నాయి. ఇందులో నాలుగు వందలు ఈ శారీ వచ్చి. బ్లౌజులు అయితే ఉండవండి, ఉంటే ఉంటాయి లేకపోతే లేవు. మంచి కలర్స్ చూడండి. ఇదిగోండి
స్లోగా
క్రీమ్ కలర్. ఇదిగోండి బ్లాక్లో చూడండి ఎంత బాగా వచ్చిందో క్రీమ్ కలర్. ఇదిగోండి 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 మంచి కలర్ చూసారా ఎంత బాగుందో, బాగా లైట్ కలర్స్ అన్నమాట అండి. ఇదిగోండి మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇవన్నీ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట, నాలుగు వందలు అన్నమాట అండి. ఇది ఒక తీసుకొచ్చాను ఒక కట్ట, నా దగ్గర ఇంచుమించు ఒక ఇరవై చీరల దాకా ఉన్నాయి. ఇదిగోండి చూసారా చక్కగా ఉన్నాయి, కలర్ కాంబినేషన్ కూడా బాగున్నాయి. బాందిని ప్రింట్, మంచి మంచి కలర్స్ తీసుకొచ్చాను. ఎవరికైనా కావాలంటే చూసుకోండి, స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి. మంచి colour combination, only four hundred rupees, నాలుగు వందలు అన్నమాట అండి. ఇవి బ్లౌజులు ఉండవండి, ఉంటే ఉంటాయి లేకపోతే లేవు. మీకు ఎవరికైనా కావాలంటే మీరు రావచ్చు.
మీరు బ్లౌజులు డిజైన్ చేయించుకొని
ఇంకా నేను ప్లెయిన్ బ్లౌజు డిజైన్ మరి బ్లౌజులు ఉంటున్నాయి కదండి, అవి కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయి, వీడియో అయితే మరి ఇంకా అంతకన్నా తీయట్లేదు. బెడ్షీట్లు ఇవి కూడా మీకు చూపిస్తాను. బెడ్షీట్లు కూడా తీసుకొచ్చాను.
ఫస్ట్ బాగుంది.
ఇదిగోండి బెడ్షీట్లు చూసారా, బెడ్షీట్లు సిక్స్ బై సిక్స్ కూడా ఉన్నాయండి. Four five four five by five ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, బాంబే డైయింగ్ అన్నమాట అండి. ఈ బెడ్షీట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, ఆరు వందలు. మంచి కలర్స్ అండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి పిల్లలకి చక్కగా చిన్న చిన్న బొమ్మ బొమ్మలు ఉన్నాయి కదండి, బాగుంటాయి ఇవి. పిల్లలు చక్కగా బెడ్షీట్లో పడుకోబెడితే బాగుంటాయి. చూడండి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి బెడ్షీట్లు అన్నీ మీకు కావాలంటే ఇదిగోండి చూసారు కదా. ఇంకా ఉన్నాయండి అన్నీ, మరి ఇప్పుడే చూపించలేను కదా. నైటీలు అయితే మూడు మోడల్స్ తీసుకొచ్చాం మనం.
చూడు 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 అమ్మమ్మ వీడియో పార్ట్ టూ వస్తుంది.
ఇదిగోండి మూడు మోడల్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు మామూలుగా చూపిస్తున్నాను, వీడియో మళ్ళీ పార్ట్ టూ కూడా తీస్తాను. చూడండి మంచి కలర్స్ నైటీలు మూడు మోడల్స్ తీసుకొచ్చాను. ఇది ఒక మోడలు, ఇదిగోండి మీకు చూపిస్తాను. ఇది ఒక మోడలు అండి, ఒక్కొక్క మోడల్ చూపిస్తాను. ఇప్పుడైతే ఈ మోడల్ కూడా తీసుకొచ్చాను. ఇదిగోండి ఇది ఒక మోడలు, ఇది ఒక మోడలు, ఇది ఒక మోడల్.
ఇది టూ ఫిఫ్టీ, ఇది త్రీ హండ్రెడ్, ఇది త్రీ హండ్రెడ్, ఇది మూడు వందలు అన్నమాట. ఈ రెండు కూడా మూడు త్రీ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. ఇది టూ ఫిఫ్టీ మోడల్. ఈ మూడు కలర్స్ మూడు మోడల్స్ తీసుకొచ్చానండి. ఇందులో మీకు ఏమైనా కావాలితే మీరు మా ఇంటికి రావచ్చు, మీరు లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, ఫోన్ కూడా చేయొచ్చు అండి. మన దగ్గర అన్నీ కూడా పిల్లలకి
హోమ్ డెలివరీయా? హోమ్ డెలివరీ
పిల్లలకైతే నైట్ డ్రెస్సులు కూడా తీసుకొచ్చామండి. పదమూడు సంవత్సరాల పిల్లలకి ఇంకా నేను ఓపెన్ చేయలేదు, అవి వీడియో చేస్తాను. నైట్ డ్రెస్ కూడా తీసుకొచ్చాను.
అవి పార్ట్ టూలో వస్తాయి. అవి పార్ట్ టూలో.
పార్ట్ టూలో పార్ట్ టూ కింద కొన్ని శారీస్ బాగా కూడా వీడియో చేస్తాను, అన్నీ కవర్లో తీసి వీడియో చేస్తానండి. ఇప్పుడు మట్టికి నిన్న తీసుకొచ్చిన స్టాక్ ఇదన్నమాట. ఇంకా ఉన్నాయండి బాక్సులు, ఇంకా నేను అవన్నీ ఓపెన్ చేయట్లేదు, సింపుల్గానే చూపించాను. మీకు ఎవరికైనా కావాలంటే ఇంకో కాస్ట్లీ శారీస్ మట్టికి కొన్నే తీసుకొచ్చాను, ఎవరికైనా కావాలంటే మళ్ళీ తెస్తాను. కానీ ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కలర్. రెండు శారీస్ తీసుకొచ్చాను. మీకు ఎవరికైనా నచ్చితే బాక్స్ ఐటెంలోని రెండే తీసుకొచ్చానండి. పట్టు చీరలు కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఎంత కలర్ కాంబినేషన్ కూడా. ఇదిగోండి పట్టు చీర, ఇది సింపుల్గా లైట్ వెయిట్ చిన్న ఫంక్షన్లో కట్టుకోవడానికి చూసారా. ఇదిగోండి ఈ మూడు కలర్స్ కూడా చక్కగా మంచి కలర్స్ అన్నమాట. ఇదిగో పట్టు చీరలు అన్నమాట ఇవి. వర్క్ బ్లౌజులు వచ్చి చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ అన్నమాట. ఎవరికైనా నచ్చితే మరి ఫోన్ చేయండి, మెసేజ్ చే మెసేజ్ పెట్టచ్చు. మాకు లోకల్లో ఎవరైనా ఉంటే మా ఇంటికి రావచ్చు. బెడ్షీట్లు, టవల్స్ కూడా చాలా పెద్ద టవల్స్ అండి. టవల్స్ తీసుకొచ్చాను, డోర్ కర్టెన్లు తీసుకొచ్చాను, విండోస్ అన్నీ కూడా ఉన్నాయండి మన దగ్గర. డోర్ మ్యాట్లు కూడా ఉన్నాయి, అన్నీ కూడా తీసుకుని వచ్చాను. నైటీలు, బెడ్షీట్లు, saris, cotton saris. Box item అయితే చూపించలేదు, నేను చూపిస్తాను ఇంకోసారి, ఇంకో వీడియో చేస్తానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్ చేయండి.
మీ మీకేం నచ్చితే కామెంట్ చేయండి, అప్పుడే కదా నాకు తెలుస్తుంది మీరు ఏం.
శారీస్ ఇలా కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయండి, ఇంకో కొంతమందికి వెళ్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. మరి ఈ కలెక్షన్ ఎలా ఉందో చూడండి. మళ్ళీ ఇంకో నెక్స్ట్ ఇంకో వీడియోలో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.